మా పెద్ద ఆడపడుచుకైతే ఇవిన్ని పూలు అయితే కుట్టాను. నొగుతారు పిల్లలకి వస్తాయి తెంపేకి. శివాజీ గాడు తెంపుతాడు ఈ పూలని. మొన్న తెంపని చెప్పింటే నన్ను ఆ పక్కలు తెంపింటే వాడు ఈ పక్కలు తెంపుకునేమే ఇద్దరం కలిసి. ఈ పూలు తెంపక వారం 10 దినాలే అస్సలు తెంపేలేను. హాయ్ ఫ్రెండ్స్ అందరికి, మీరు చూస్తూనే ఉంటారు నేను ఇంత బక్కగా అయితే ఉన్నాను కదా. నేను ఇంత బక్కగా ఉన్నా పని బాగా చేస్తాను, అందులో వచ్చి బలంగా కూడా ఉంటాను. ఏంటికంటే మాం తినేది సద్రొట్టె అయితే ఎక్కువ తింటాం. పొద్దున కానీ సాయంత్రం కానీ సద్రొట్టె ఎక్కువ తింటాము. అందులో వచ్చేసి నేను ఒకటే కాదు, మా ఆయన కానీ మా పిల్లలు కానీ ఎక్కువ సద్రొట్టె అయితే తింటాము. ఇంకోటి వచ్చేసి మా పిల్లలకి మేము ఎక్కువగా పెట్టేది సద్దరొట్టి, పాలు, bellam పొద్దున కానీ సాయంత్రం కానీ ఎక్కువైతే పెడతాము. ఏంటంటే పిల్లలు బక్కగున్నా బిగువుగా ఉంటారు, అందులో వచ్చేసి బలంగా కూడా ఉంటారు. ఇంకా నాను ఎట్లుండానో మా పిల్లలు కూడా అట్టే ఉండారు అనమాట, బక్కగా అయితే ఉండారు. అందుకని నేను రోజు అయితే చేసి పెడతాను. ఈ రోజు వచ్చేసి ఇంకా బడైతే లేదు మా అబ్బాయికి, అందుకని సద్దరొట్టి పాలు bellam పెడదామని సద్దరొట్లు అయితే చేస్తాను. నేను ఒక 3 రెట్లకి అయితే అంత పిండి అయితే కలుపుకుంటాను. పైన ఇంత వట్టి పిండి వేసి అయితే కొట్టుకోవాలా, లేకుంటే చేతికి కరుసుకుంటది. కొద్ది కొద్దిగా వట్టి పిండి వేసుకొని అయితే రెట్టు కొట్టాలా. రెట్టు అయితే కొట్టుకునేమే, పెంచ్ మీదకి అయితే వేసుకుందాము. రెట్టు అయితే కాలేదే, నీళ్ళు అంటించుకుందాం రెట్టుకి. నీళ్ళు అంటించినాక వెనకనే రెట్టు అయితే తిప్పేసుకోవాలా. చూడండి రెట్టు బాగా కాలేదే. ఇట్లా మంట బాగా పెట్టుకుంటే రెట్టు బాగా కాలుతుంది. రెట్టుని అయితే తిప్పేసి తిప్పేసి కాల్చుకోవాలా. ఇట్లా సైడ్ కాలు లేకుంటే కూడా రెట్టుని తిప్పేసి అయితే కాల్చుకోవాలా. మనకి పెద్దగా కావాలంటే పెద్దగా కొట్టుకోవచ్చు, చిన్నగా కావాలనుకుంటే చిన్నగా కూడా చేసుకోవచ్చు. మనకి సద్దిరొట్లు అనేది పిండి మెత్తగా బాగుంటేనే రెట్టు ఇరిగిపోనట్టు బాగా వస్తాయి. నూకుంటే మాత్రం అస్సలు రెట్టు అనేది రాదు. మనం ఎంత చేసినా కూడా ఇరిగిపోతుంటాయి నూకుంటే మాత్రం. దానికని మనం పిండి పట్టించుకునేటప్పుడు పిండి మెత్తగానే పట్టించుకొచ్చుకోవాల.
కానీ ఒక్కోసారి అది కూడా కొట్టేటప్పుడు బాగా చేసుకుంటాం. పెంచు మీదకి వేసేటప్పుడు కానీ పెద్దగా చేసుకుంటే ఇట్లా చేతి మీదకి వేసుకొని పెంచు మీదకి ఎన్ని పోయినప్పుడు చేతిలోనే ఇరిగిపోతాయి. అట్లా కాకుండా కొంచెం చిన్న సైజు కొట్టుకొని అయితే వేసుకోవాలా. నేనంటే పెంచేసి రంగు కొట్టలేనులే కానీ కొంచెం చిన్నగానే చేస్తాను. మనం రొట్టి చేసి అయిపోయేంత వరకు ఖచ్చితంగా ఒట్టి పిండి అయితే ఉండాలా, లేకుంటే కరుసుకుంటది, ఇంకా రాను కానీ రాదు. ఇంతే నేనైతే కొట్టేది. ఇప్పుడే వేసుకుందాం పెంచి మీదకి. ప్రతిసారి రొట్టె చేసుకున్నప్పుడల్లా నీళ్ళు అయితే ఖచ్చితంగా అంటించుకోవాలి రొట్టెకి. ఎందుకంటే మనం రొట్టి కొట్టినప్పుడు ఒట్టిపిండి అయితే వేసుకుంటాం కదా, ఆ పిండి రొట్టెకి గరుసుకునేది అనమాట. ఇట్లా నీళ్ళు అంటిస్తే మొత్తం వస్తుంది, ఇంకా ఇట్లా ఈ పిండల్లో వస్తుంది. అందుకని రొట్టె మీద అసలు ఒట్టి పిండి అనేది ఉండదు. నేను 3 రెట్లకి అయితే అంత పిండి కలుపుకుని ఉంటే మూడే అవుతాయి అనుకుంటే, కానీ కొద్దిగా చిన్న చేసిన దానికి నాకు 4 రెట్లు అయితే అయ్యేవి. ఇట్లా చిన్నగా అయితే ఇరసల్లా. నేనైతే ఒక bellam ఉంటే అయితే తెచ్చుకున్నానే. మా సైడ్ ఇట్లా రౌండ్గా గుండ్రంగా అయితే ఉంటాయి బెల్లము. అందులో వచ్చేసి పచ్చగా ఉంటది bellam వచ్చేసి. bellam అయితే మెత్తగా దంచుకున్నాము. bellam అయితే ఇట్లా పొడి పొడి అయితే దంచుకున్నాం కదా, ఇట్లా మెత్తగా దంచుకుంటే జల్దీ కరుగుతుంది అనమాట. ఇప్పుడు ఇరుసుకున్న రొట్టెలేకైతే bellam వేసుకున్నాము. కొద్దిగా వేస్తాం, మరి ఎక్కువ తీపి అయితే కూడా తినలేము అనమాట, చూసుకొని వేసుకున్నా. ఇప్పుడు పాలు పోస్తా. పాల్లోనైతే రొట్టి బాగా నానుకోవాలి దీన్ని. బాగా నానితే మెత్తగా అయితే అవుతుంది మనం కలుపుకునేటప్పుడు. మా పిల్లలకి సద్ది రొట్టి పాలు bellam వేసి పెడతాం రోజు, ఇంకా పొద్దున సాయంత్రము. పన్నాన్న రొట్టె అయితే ఇట్లా మెత్తగా కలిపి పెట్టాలా. బాగుండదా?
సూపర్.
సూపర్. ఇట్లా రొట్టె తినిన తర్వాత ఒక కొద్దిసేపు ఉండి మరి పాలు లేక బెల్లం వేసి మరి ఉత్త పాలు కూడా తాపుతున్నాను. మా శివాజీ నా తీరు బక్కగున్న బలంగా అయితే ఉన్నాడు. నాకు ఏ పని అయినా కూడా బాగా మాట్లాడతాడు మా శివాజీ. ఫ్రెండ్స్, మీరు కూడా మీ పిల్లలకి రొట్టెలు సద్ద రొట్టె చేసి పాలు పోసి బెల్లం వేసి దాంట్లోకి బాగా కలిపి పెడితే పిల్లలకి బాగుంటారు, బలంగా ఉంటారు, బిగు కూడా ఉంటారు. ఖచ్చితంగా మీ పిల్లలకి కూడా పెట్టండి. మా పల్లెటూరులో మాత్రం మామే కాదు, ఎవరైనా కూడా ప్రతి ఒక్క ఇంట్లోన ఖచ్చితంగా పిల్లలకైతే పెడతారు. పాల రొట్టె మాత్రం సూపర్, చాలా బాగుండది. bellam కొంచెం ఎక్కువ వేసుకున్నాం కదా, తీయ తీయగా అయితే ఉండదు. ఇట్లా తీయగా ఉంటే అసలు పిల్లలు కానీ మనం కానీ వద్దనుకున్నట్టుగా తింటాం కడుపు నిండా అయితే. మేము ఇట్లా పాలు రొట్టి bellam రోజు తినేదానికి మాకి ఎంపగడ్డ ఉండేదానికి చాలా మేలు మాకి. అందులో వచ్చేసి మా జ్యోతి వాళ్ళు ఎంపగడ్డ పట్టుకొని పోతే మరి ఎట్లా అనిపిస్తుంది, కానీ మాకు కూడా తెచ్చుకోవాలనుకునేమో ఖచ్చితంగా తెచ్చుకుంటాం. మాకు కూడా తెచ్చుకొని ఇంకా ఇప్పుడు ఎట్లా తింటామో అప్పుడు కానీ ఇంకా అట్టే రోజు అయితే తింటాం. ఎంపగడ్డ ఇంకా మా వద్ద కొన్ని రోజులే ఉండేది. ఏంటంటే మా జ్యోతి వాళ్ళు వచ్చి పట్టుకొని పోతారు. ఇది పోయిందని నాకైతే బాధగా అనిపిస్తది. ఇన్ని రోజులు వదిలి పెట్టుకొని పట్టుకొని పోతారంటే ఎవరికైనా బాధే కదా. ఈ దూడైతే మాత్రం ఇంకా పచ్చిగడ్డే కావాలంటది. దానికన్నా దీనికి సపరేట్ గా పచ్చిగడ్డి దాంట్లోన ఒక మోపులోనైతే ఏరుకొని ఏరుకొని అయితే తెచ్చానే. కొంచెం ఎండిపోయిన గడ్డి అయితే అస్సలు తింది. ఇంకా ఇది పచ్చిగడ్డి తింటేసాను కదా, ఇది ఇంత అయిపోయింది. హాయ్ అని పెట్టేదినే. హాయ్ గీతక్క.
అదే మనం ఒక రెండు మూడు సార్లు మనం మర్చిపోయినాము. దానికి
మరి సొప్పల్లా లేదా?
మనం చెప్పలేదు నీకు.
సొప్పలు నాకెట్ట తెలుసు కాబట్టి నువ్వన్నా చెప్పాలా ఇంకోసారి కూడా. హాయ్ గీతక్క.
గీతక్కకే కాదు, మనకి కామెంట్ పెట్టే ప్రతి ఒక్కరికి, మన వీడియోలు చూసే వాళ్ళకి అందరికి,
అందరికి మన వీడియోలు ఎంత మంది అయితే చూస్తారో అంత మందికి హాయ్.
కాదు.
అంటే కొంతమంది అన్న వాళ్ళు ఉంటారు, కొంతమంది అక్క వాళ్ళు, ఇట్లా అందరూ ఉంటారు కదా, పెద్దవాళ్ళు కూడా ఉంటారు, నా కొద్ది పెద్దవాళ్ళు కూడా ఉంటారు కదా. అందరికి అక్కేనా?
అందరు పెద్ద నీకంటే అందరు నాకే ఇంకా.
అందరు నాకు అన్న వాళ్ళకి అక్క వాళ్ళకి హాయ్.
కాదు, మనం ముందు కొడతాం కదా.
అవు వంకాయ తోటకి.
వంకాయలు ఎన్ని రకాలు ఉన్నాయి మన తోటలో వంకాయలు?
అవు మన తోటలోనా రెండు రకాలు మూడు రకాలేమి ఉన్నాయి. అంటే ఆ అంటే ఒకటే రకం వంకాయలే, దాంట్లోన ఒకటి నల్ల వంకాయ, తెల్ల వంకాయ, ఒక వంకాయ చెట్టు నల్లగా ఉండే వంకాయలు అయితే చూపిస్తాను మీకు ఇప్పుడు.
మూడు రకాల వంకాయలా?
గిడాడు చూస్తే గాడుండే చూడిగా.
మనం మందు కొట్టిన బాగుపడేవి కదా ఇప్పుడు.
ఏం మాట్లాడకూడదు ఇంకా వంకాయల గురించి. బాగా పడేవిగా. గైడ్ కనపడొస్తుంది. ఎంత నీట్గా ఉండే వంకాయలుగా, ఎంత బాగా.
అంటే నల్లగా కాదు కదా ఇవి, మామూలు కలరు.
మరి వీటి మీద ఏమంటారు? ఏమంటారు?
మనం ఎక్కువ తినే తెల్ల వంకాయలే కదా.
తెల్ల వంకాయలే, కానీ దీంట్లోన ఒక 2-3 చెట్టు ఇట్లా నల్ల వంకాయలు అయితే వచ్చేవి.
ఈసారి తెంపితే ఒక 5 కేజీలు అవుతాయేమో.
అయితే ఇట్లు పడతాయనే ఫస్ట్ నుంచి నన్ను మందు కొట్టు మందు కొట్టు అనుకుంటుంది.
ఆడ తెల్ల వంకాయలు కాసేది.
ఇంకా ఏ వంకాయలు చూస్తుంటే నాకు ఎప్పుడు తెంపుకుందాం అనిపిస్తుంది. ఎంత బాగా పడేది, నీకు నీగా అంటే వంకాయ
పురుగు పడండి ఏమన్నా? పురుగానే కాదు అది.
లేదులే. ఇది అప్పుడు ఫస్ట్ పింజున్నప్పుడు బక్క ఉండదు ఇది. అంటే అప్పుడు ఫస్ట్ పురుగు ఉంది కదా, దానికి ఫస్ట్ ఇది
ఇంకోటి నల్ల వంకాయ అంటే కదా,
ఉండదు. చూపిస్తా ఆగు నీకు. మరి అచ్చమైన తెల్ల వంకాయ అయితే ఉండదు దీంట్లోనా.
అంత తెల్లగానే.
అవు ఇంకా ఎంత తెల్ల వంకాయ, దీని మీద అస్సలు ఒక నల్ల గీత లేదు. ఇంకా ఇట్లా తెల్ల వంకాయల మీద మరి తెల్ల గీతలు వచ్చింటాయి కదా, అట్లా గాని ఎంత బాగా పడే చూడు, ఎన్ని వంకాయలు పడే.
అప్పుడే ముందు కొట్టుకుంటే బాగా కాస్తుండే
నువ్వు వినుకుపోతు మరి ఆ నల్ల వంకాయలు చూపిస్తాను రా.
కాదు ఇవన్నీ. ఇంకా మనకి ఇప్పుడు కాస్తే మనం తినలేము వీటిని.
మరి ఏం చేద్దాం?
ఏం చేస్తాం, జ్యోతికి మా పెద్దక్కకి ఇచ్చి పంపిస్తాం.
కదా మర్చిపోయాను. ఈ వంకాయలు ఇన్నోడు పడేవని సంబరంలో నన్ను వాళ్ళని మర్చిపోయాను కొద్దిగా.
కాదు మా పెద్దక్క ఊరు పోతాను, ఆ పూలు తెంపి మరి తీసుకోపోతాను.
kanakkambaralu ఎప్పుడు పోతావు?
సాయంత్రం పోతాం, బియ్యం ప్యాకెట్లు వేసుకొస్తాం.
అదే నిన్న ఒకరు అడిగారు నన్ను, పూలు దండే బాగలేవు మీ తోటలోనా తెంపుకొని పోతాను లేనే నా.
మరి తెంపిపోయారు కదా,
అంటే మా గిడి మేన ఒక 2 చెట్లన్నీ తెంపుకొని పోయినరా. అంటే మిగతావన్నీ నన్ను కసి లేదు మా ఊరికి పోతాము, నువ్వు పోతావు ఇచ్చేస్తావు అని చెప్పలేదు, మామే ఊరికి పోతాము యా తెంపినా దానికి అట్లే ఉండయి. బాగా గుర్తు చేస్తా.
అయినా కొన్ని తెంపించావు కదా,
పైన పైన ఓకే, అన్ని పూలు ఏం చేస్తావు? తెంపుకొని పోయే వాళ్ళు కానీ అన్ని పూలు ఏం చేస్తారు? కొన్ని అయితే తెంపుకుంటారు.
తెంపిస్తావా మరి?
తెంపిస్తా. కుట్టిస్తున్నా అట్ట తీసుకుపోతావా?
అది ఇంకా నల్ల కలర్ వంకాయ చూపిస్తున్నట్టు కదా
అవు మర్చిపోయాను, చూపిస్తాను. గిడి లాస్ట్ ఉంది చెట్టు, గై చెట్టే. జా ఎంత నల్లగా వచ్చింది వంకాయ.
ఇది.
2 వంకాయలు పడే దీనికి. గా
ఓ
బాగా పడే వంకాయలు.
వంకాయ బజ్జీ, వంకాయ బజ్జీ కానీ తీగ వంకాయ కానీ ఫుల్ అని సార్. ఇంకా
ఎట్టేటా తీ వంకాయ? తీ వంకాయ కాదు, నూనె వంకాయ.
అదే గుత్తి వంకాయ, మనం నూనె వంకాయ అంటాం కదా,
మన సైడు మనం ఎక్కువ అనేది నూనె వంకాయ, కొంతమంది నించుడు వంకాయ అంటారు, కానీ మనకి వచ్చే భాష నూనె వంకాయ.
అదొక చెట్టేనా అది?
ఈ నల్ల వంకాయ
అవతల విత్తనాలు కాసేది ఒకటి ఆడ కాసేది చూడండి.
ఏడా ఈడు పడదు కదా. తెంపునా?
ఈ ఇత్తనాలకు వస్తుంది అది.
విత్తనాలకి అన్నాళ్ళ తెలకలే అది ఉంటుందో మరి, అది కొన్ని పండు బారి రాలుతుందో.
ఎక్కడ పోదు ఇది ఇంకా ఈసారి పెద్దగా చెట్లు.
మరి ఉండలేట విత్తనాలకు వస్తుంది.
మరి అది తెంపని తెంపినా పెద్దకి తీసుకొని పోతా. కుట్టిస్తావా ఊరికి తెంపిస్తావా పూలు?
నీకెట్ట కావాలా?
నీ ఇష్టం, కుట్టను కుట్టి తెంపని తెంపి.
కుట్టియాలంటే దండిగా అన్నోడు కుట్టలేను నన్ను. తెంపిస్తాను.
కుట్టి ఆయమ్మ చేయనివేనంట.
ఫోన్ చేసింటివే. ఇన్నోటి కుట్టాలంటే ఒకరు పెట్టించే వాళ్ళు ఒకరు కుట్టే వాళ్ళు అయితే జల్లు అయిపోతాయి.
కుట్టిస్తే ఏమనుకుంటది, మా తమ్ముని పెళ్ళాం ఎంతో మంచిది మా విజయ, నాకు కోసం పూలు కుట్టంపించేది అనుకుంటది.
ఇన్ని పూలే ఇచ్చి పంపిస్తాను. సర్లే, కుట్టి కాసే ఇచ్చి పంపిస్తలే అని చెప్పి పడుతుంది అది.
నన్ను మాత్రం పిలద్దు తెంపురాని.
ఏమి? ఏంటికి?
నాకు రావు తెంపేకి.
నొగుతారు పిల్లలకి వస్తాయి తెంపేకి. శివాజీ గాడు తెంపుతాడు ఈ పూల్ని. మొన్న తెంపని చెప్పింటే నన్ను ఆ పక్కలు తెంపింటే వాడు ఈ పక్కలు తెంపుకునేమే ఇద్దరం కలిసి. తెంపేకి రావంటే నొగుతారు నీ మాటలను చూసి ఎవరైనా.
మరి రాని పని రాదని చెప్పానే
కదా.
మరి.
రానువైతే రావని చెప్పచ్చు, ఈ పూలు తెంపేకి రావా? ఇన్ని పూలు పగలేవే. ఒక్కోసారి నాకేమనిపిస్తుంది అంటే ఇన్ని చెట్లు వేసుకున్నాను కదా, ఇన్ని పూలు తెంపనీకి ఎంత టైం పట్టుకుంటది నాకు, ఊకేసుకునేనా అనిపిస్తుంది. కాకపోతే ఎంతైనా ఆడవాళ్ళకి ఇష్టం కదా ఈ పూలు అంటే. ఎన్ని పూలు అన్న పగిలినవి ఎంతసేపు అని కానీ తెంపడమే. పూలు తెంపక వారం 10 దినాలు అస్సలు తెంపేలేను.
ఉంటది.
దానికని అన్ని పూలు పగిలేవు చూడుగా.
నువ్వు ఊరు ఏంటి పోమన్నా?
పోయింటి.
2 రోజులు కొబ్బరి తెంపిస్తున్నాను.
ఎవరికి?
మన ఇంటి పక్కల వాళ్ళు పిల్లలు తెంపుకోమన్నట్టు. మరి ఊకేం చేస్తావు వాటిని?
తెంపిస్తున్నానే వద్దండి. ఇప్పుడు చెప్పు, నువ్వే చెప్పు. మామూలే ఇప్పుడు మన ఇంటికాడ పూలు ఉన్నాయి కాబట్టి ఎవరైనా పక్కింటి వాళ్ళు అడుగుతారు. ముత్తైదు పూలు మనం లేదనకూడదు, తెంపియల్లా. వాళ్ళ ఇంటి దగ్గర లేవు కాబట్టి మనల్ని అడుగుతారు.
మా అమ్మ అయితే మా ఇంటి దగ్గరకు వచ్చే వాళ్ళకైతే ఈ పూలు కానీ టెంకలు కానీ అన్ని తెంపిస్తాము. ఒక్కటే తెంపియం. ఏంటి అవి?
మామిడికాయలు.
మామిడికాయలు తెంపి. మామిడికాయలు ఏంటి తెంపిమంటే అవి మా చిన్న చెల్లి మా జ్యోతి వేసిన చెట్టు అనమాట మామిడికాయలు. అందుకనే లాస్ట్ అయిపోయినాక పచ్చడి పెడతాం వాటిని.
ఏ ఈసారి ఏమి ఇంకా పూత లేదు అవి లేకుండా అవట్లేదు. మొన్నటి నుంచి అవట్లనే చూస్తాను, ఏం పూత రాలేదు, ఏం పూత రాలేదు.
ఎక్కువ రోజులు
తెంపినట్టు అట్టేడిస్తే ఊకు రాలిపోతాయి కిందికి. మొన్న మొన్న తెంపలేను కదా, వారం 10 దినాలే కొన్ని రాలిపోయేవి కూడా ఈ పూలు.
ఏం ఒక్క చెట్టు తోటి చూడు ఇన్ని చెట్లు వేసుకునేమే. ఫస్ట్ మూడు చెట్లు ఉండే, ఒక చెట్టు ఉండే, ఒక చెట్టుతో రెండు చెట్లు వేసుకుంటుంది. తర్వాత ఇవి ఇన్ని చెట్లు, ఎన్ని చెట్లు ఇంకా వేసుకోవాలనిపిస్తుంది నాకు. ఎంత వేసుకున్నా ఆశ సాయదన్నట్ట, ఎంత వేసుకున్నా ఇంతే. ఇవన్నీ పూలే పెట్టుకోలేక ఎవరన్నా అడిగితే తెంపిస్తాం. నేనైతే పూలు ఇవన్నీ అయితే తెంపుకునేనే. ఇంకా ఉండే ఇంకా తెంపాలనిపిస్తుంది, కానీ ఇవన్నీ ఎక్కువ అవుతాయి. ఇంకా ఇప్పుడైతే పూలు తీసుకొని ఇంటి దగ్గర పోయి పూలు అయితే కుడదాము.
ఇంకా దీంట్లో సగం అయితే తెంపుతాను.
అవుతాయి మరి ఎన్ని పూలు ఇవన్నీ చూడుగా. అక్కడ పక్క మూడు, ఇక్కడ పక్క మూడు అయితే పెట్టుకుంటాను. మొత్తం కలిసి ఆరు. మనం ఎక్కువ కావాలనుకుంటే కొన్ని ఈ పక్క ఈ పక్క ఒక నాలుగైదు కానీ పెట్టుకొని కుట్టుకోవచ్చు. పూలు మందం కావాలంటే, మనకి లేదు అంతోటి వద్దులే అనుకుంటే అదొక మూడు ఇదొక మూడు అయితే సరిపోతాయి. నాకు కూడా అసలు ఫస్ట్ పూలు కుట్టనీకే వస్తుండలేదు. ఇంకా అట్టే అట్టే నిదానంగా నేర్చుకుంటి. ఎందుకంటే ఇంకా తోటలో పూలు వేసుకునే ఇంకా తప్పదు కుట్టుకున్నీకైతే, అందుకనే బాగా అయితే వస్తది. ఇప్పుడు ఒకసారి అట్టే ట్రై చేస్తే వస్తది, ఓ రెండు మూడు సార్లు. కానీ ఒక వారం 10 రోజులు అయ్యా పూలే తెంపలేము, అందుకనే పూలుగా దండిగా అవే. నాని ఇప్పుడు కుట్టబట్టి ఒక అర్ధ గంట సేపు అయితే అవుతది. ఎంత కుడతాను పూలు అయితే అయిపోవు. మా శివాజీ పెట్టిస్తాడు, నేనైతే కుడతాను. ఇంకా ఇవన్నీ పూలు అయితే కుట్టానే. మనం సల్పాకు కావాలనుకుంటే సల్పాకు కుట్టుకోవచ్చు, లేదా మందం కుట్టుకోవాలనుకుంటే మందం కూడా కుట్టుకోవచ్చు. నేనైతే కొంచెం మందమే కుట్టిండేది, అక్కడ మూడు ఇక్కడ మూడు పెట్టి కుట్టాను అనమాట. ఇంకా ఇవన్నీ అయితే ఉన్నాయి ఇంకా కుట్టేటివి.
శివాజీ గారు ఎప్పుడు నేర్చుకునే పూలు పెట్టేది?
నన్ను కుట్టినప్పుడల్లా శివాజీ నాకు వచ్చేది. నాకు ఇట్లా వచ్చి పూలు పెట్టేస్తాడు, నాకు కొంచెం ఫాస్ట్ అయిపోతాయి. మా పెద్ద ఆడపడుచుకైతే ఇవన్నీ పూలు అయితే కుట్టాను. వాళ్ళు మా పెద్ద ఆడపడుచు, మా చిన్నమ్మ కూతుర్లు ఇద్దరు, వాళ్ళు అయితే ముగ్గురు ఉన్నారు. ఇవన్నీ అయితే సరిపోతాయి. ఇంకా ఇవన్నీ నాకి, ఇవన్నీ ఇప్పుడు కుట్టుకునేకైతే పడదు. ఏమంటే ఇంకా మా ఆయన ఊరు పోతానని దానికి తొందరగా ఇవన్నీ అయితే కుట్టించాను. ఇంక సాయంత్రం ఇవన్నీ అయితే కుట్టుకుంటాను. ఇప్పుడు కొంచెం పని అదే, అందుకని పని అంత అయిపోయిన తర్వాత ఫ్రీగా కూసుకొని ఇవన్నీ పూలు అయితే కుట్టుకుంటా.